అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో స్టోరేజ్ పర్పస్కి యూజ్ అయ్యే ఆర్గనైజర్ మరియు పాట్ స్టాండ్స్ మీతో షేర్ చేస్తున్నాను. స్టోరేజ్ ఆర్గనైజర్ షాప్సీలో తీసుకున్నాను, ఫ్లిప్కార్ట్ వాళ్ళది. వీటి లింక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో లభించాయి. కిచెన్, బెడ్రూమ్, లివింగ్ రూమ్లో బాగా యూజ్ అవుతుంది. వెడల్పు ఇరవై తొమ్మిది సెంటీమీటర్లు, పొడవు ముప్పై ఐదు సెంటీమీటర్లు, ఫోర్ కంపార్ట్మెంట్స్, మొత్తం హైటు నూట ఏడు సెంటీమీటర్లు. కాస్ట్ వచ్చేసరికి ఒక వెయ్యి రెండు రూపాయలు. క్లాత్స్, బుక్స్ మరియు టాయ్స్, హౌస్ హోల్డ్ ఐటమ్స్ మరియు మల్టీపర్పస్గా ఆర్గనైజర్గా దీన్ని యూజ్ చేయవచ్చు. Right side, left side, back side అని వీటి మీద లోపల భాగంలో రాసి ఉంటుంది. దాన్ని బట్టి ఫిక్స్ చేయాలి. ఇవి సైడ్ పెట్టే డోమ్స్. వీటిపై డౌన్కి యారో మార్క్ సింబల్స్ ఉంటాయి. హోల్స్లోకి యారో మార్క్ సింబల్ కింది వైపు చూపిస్తూ ఉన్న భాగాన్ని పెట్టి ప్రెస్ చేయాలి. పైన ఉన్న డోమ్ సైడ్ వైపు పక్కన బటన్ లాగా ఉంటుంది. రిమూవ్ చేయడానికి, ఫిక్స్ చేయడానికి వీలుగా ఉంటుంది. డోమ్కి పక్కన సైడ్ వైపు లెఫ్ట్ సైడు మరియు రైట్ సైడు హోల్స్ ఉంటాయి. ఈ మూడు వంతులు మాత్రమే ఉంటాయి. పైన ఉన్న డోమ్ను ఫిక్స్ చేసేటప్పుడు హోల్స్లో పెట్టి ఫిక్స్ చేయాలి. వన్ లేయర్, టూ లేయర్స్ మరియు త్రీ, ఫోర్, ఫైవ్, సిక్స్ లేయర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ప్లాంట్ కంటైనర్ సెట్ తీసుకున్నాను. హైటు పది సెంటీమీటర్లు, లెంత్ ఇరవై ఒక్క సెంటీమీటర్లు. Flower pot stand, balcony, outdoor plants పెట్టడానికి యూజ్ అవుతుంది. మెటల్ స్టాండు, మల్టీపర్పస్గా స్టాండ్ను యూజ్ చేయవచ్చు. ఫోర్ ప్లాంట్ స్టాండ్స్ కాస్ట్ మూడు వందల నాలుగు రూపాయలు. ఇక్కడ నేను టూ సెట్స్ ఆర్డర్ చేశాను. చిన్న కుండీలు మరియు కొంచెం పెద్ద సైజు కుండీలకు ఈ స్టాండ్స్ బాగా యూజ్ అవుతాయి. బ్లాక్ కలర్తో పెయింట్ చేశారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.